నాకు అసిస్టెంట్ కమిషనర్ ప్రమోషన్ రాగానే నాకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో పోస్ట్ వచ్చింది. అంటే నాకు బాంబేలో ఉన్న అనుభవం ఉంది. నాకు ప్యాసింజర్తో ఎలా డీల్ చేయాలి, ప్యాసింజర్తో ఎలా కన్విన్స్ చేసి మన గవర్నమెంట్ ట్యాక్స్ని ఎలా ప్రొటెక్ట్ చేసి వాళ్ళతో కన్విన్స్ చేసి కట్టించాలనే ఉద్దేశంతో నేనున్నప్పుడు నా పీరియడ్లో ఎలాంటి ప్రాబ్లం అటు డిపార్ట్మెంట్కు అటు మన ప్యాసింజర్స్ నుంచి ఎలాంటి కంప్లైంట్ రాకుండా నేను చేసేవాడిని. అందరి మీద సూపర్వైజ్ 20 మెంబర్స్ ఆఫీసర్స్ పనిచేసేవాళ్ళు. అందరినీ కంట్రోల్ చేసుకుంటూ ట్యాక్స్ ఎవేజన్స్ లేకుండా నా స్మగ్లర్స్ రాకుండా అరికట్టాను నేను. కఠినంగా అంటే కొన్ని స్మగ్లర్స్ వస్తారు, ఒక వస్తువు తీసుకొస్తున్నారు అనుకోండి, గోల్డ్ కానీ డ్రగ్స్ కానీ. డ్రగ్స్ అయితే ఇంకా మన ఎయిర్పోర్ట్లో డ్రగ్స్ ట్రాఫిక్ లేదనిపిస్తుంది నాకు, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ రాలే. గోల్డ్ విషయంలో మాత్రం స్మగ్లర్స్ are genuine ప్యాసింజరా అని గ్రహించేసి వాడి మీద జెన్యున్ ప్యాసింజర్స్ ఉంటే ట్యాక్స్ వగేరా కట్టి పంపించేవాడిని. లేకుంటే స్మగ్లర్ లేకుంటే డైలీ యాక్టివిటీస్ ఉంటే వాటిని సీజ్ చేసేసి వాడిని ఫైన్ పెనాల్టీతోని పంపించేవాళ్ళం. స్మగ్లర్స్ అంటే అతను ప్రొఫైల్ చూస్తాం, పాస్పోర్ట్ ప్రొఫైల్. అతను అంటే ఎప్పుడో 6 ఇయర్స్కు 5 ఇయర్స్ తర్వాత ప్యాసింజర్ వచ్చాడు అనుకో, అక్కడ లేబర్ పనులు చేసుకొని వాళ్ళు గోల్డ్ వగేరా తీసుకొచ్చి ఫ్యామిలీ కొరకు తీసుకొస్తారు తెలియక. యాక్చువల్ క్యాష్ తీసుకురావాలి కానీ బై మిస్టేక్ గోల్డ్ వగేరా తీసుకొస్తారు. దానికి పట్టి అది ట్యాక్స్ కట్టించేసి కన్విన్స్ చేసేసి పంపించేవాడిని. అదే స్మగ్లర్ అయితే వాడి ప్రొఫైల్ తెలిసిపోతుంది, నెలకు 2-3 సార్లు వెళ్తుంటాడు కాబట్టి ఆ గోల్డ్ సీజ్ అయిన చేస్తాం పరువులు ఉంటే, అదర్వైజ్ ఫైన్ పెనాల్టీ ట్యాక్స్ చేసి పంపించేవాళ్ళు. చాలా అంటే నాకు ఆనందంతో కూడుకున్న పని. అంటే ఆ ప్యాసింజర్ని కనుక్కొని వాడిని ఎలా డ్యూటీ కట్టిపోయాలనే ఉద్దేశంతో వాటితో డీల్ చేసేసేసి, కొందరైతే మేము డ్యూటీ కట్టాం అని చెప్పి కొట్లాడేవాళ్ళు. వాళ్ళు కన్విన్స్ చేసేసి కట్టకపోతే సీజ్ చేసేసి తర్వాత వచ్చి డబ్బు తీసుకొని తర్వాత కట్టిమని చెప్పి పంపించేవాళ్ళం. మరీ లేదనుకోండి మళ్ళీ రీ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం. పని ఒత్తిడి చాలా ఉంటుంది. అంటే వాడు అక్కడ మనకు తెలియకుండా చాలా స్మగ్లింగ్ వెళ్తూ ఉంటుంది, కానీ దాన్ని కనుక్కోవడం అనేది చాలా ఆర్ట్తో కూడుకున్న పని. మా ఆఫీసర్స్ ఎప్పటికప్పుడు చెప్తున్నాడు, కొంచెం అలర్ట్గా ఉండండి, కొంచెం డౌట్ వచ్చిన వాడిని సెర్చ్ చేసి మొత్తం బాడీ మొత్తం సెర్చ్ చేసేవాళ్ళం. ఇంకా డౌట్ వస్తే మెడికల్ స్కాన్కు పంపించేవాళ్ళం.